Water bottles మీకు తెలుసా అండి, మన వాటర్ బాటిల్స్ నోరు పెట్టేసి తాగేస్తూ ఉంటాం కదా. సో అలాగ తాగితే 48 అవర్స్ తర్వాత ఇది చూస్తుంటే బ్యాక్టీరియా టాయిలెట్ సీట్స్ కన్నా 40,000 టైమ్స్ ఎక్కువ బ్యాక్టీరియా ఉన్నది అని చెప్తున్నారు. సో ఇది చూడడానికి వినడానికి చాలా వెరైటీగా ఉండొచ్చు, కానీ ఎందుకు ఇది చెప్తున్నానంటే ఎప్పుడైనా మన వాటర్ బాటిల్స్ డైరెక్ట్గా తింటే అసలు వాష్ చెయ్యం, మామూలుగా పెట్టేస్తాము, మళ్ళీ రీఫిల్ చేసేస్తాము, మళ్ళీ తాగేస్తాము. ఈ బ్యాక్టీరియా అనేది ఉంటుంది చూసారా, 48 అవర్స్ తర్వాత బయోఫిల్మ్ అనేది ఒక సబ్స్టెన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది రెసిస్టెంట్గా స్లైమీగా ఉంటుంది అన్నమాట, రెసిస్టెంట్గా ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఇంకా సిక్ అయిపోతాం చాలా ఈ బయోఫిల్మ్ వల్ల. ఇది ఒక సెక్రీట్ చేస్తుంది, ఈ బ్యాక్టీరియా సెక్రీట్ చేసేది బయోఫిల్మ్ అన్నమాట. సో దీనివల్ల సిక్ అవుతాం కాబట్టి ఎప్పుడు 48 అవర్స్ మించి ఉంచకూడదండి. ఒకవేళ మూత పెట్టేసామంటే వెంటనే వాష్ చేసేయాలి.